మొన్నటి రోజున ఏదైతే భద్రాచలం ఆదివాసీల ఆత్మగౌరవ సభలో ఆదివాసీల తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మైపతి అరుణ్ కుమార్ గారు బంజారాలను కించపరిచే విధంగా మాట్లాడారో దీన్ని యావత్ తెలంగాణ బంజారా ప్రజల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనగా మీరు మీ అస్తిత్వం కోసము, మీ హక్కుల కోసం పోరాడడం తప్పులేదు, కానీ ఎదుటివారి వేరే కులాలకు కానీ జాతిని కానీ కించపరిచి మాట్లాడితే దీన్ని సహించేది లేదు. దీన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంజారాలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మేము 6-7% ఉన్న రిజర్వేషన్ని మాకు సరిపడతలేదని 10%కి పెంచాలని గవర్నమెంట్తో అనేక ఉద్యమాలు చేశాము. కానీ మీరు ఉన్న రిజర్వేషన్ని వర్గీకరణ కాకుండా మేము ఎస్టీలమే కాదని మీరు ఇలా దుర్భాషలాడడం సమంజసం కాదు. ఇది ఈ విధంగా మీరు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా మేము.